ஜ இந்தியா இந்தியா ஜெய இந்தியா ஜெயநந்திரியா இந்தியா

ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి గోత్ర సంవత్సరం క్యాలెండర్ ని ఆవిష్కరించడం జరిగింది శ్రీకాకుళం నందమూరి ఫ్యాన్స్ సేవా సంఘం మరియు రాయల్ ఇండియా టీం ఆధ్వర్యంలో అది చాలా శుభ పరిణామం జూనియర్ ఎన్టీఆర్ గారు ప్యాన్ ఇండియా స్టార్ గా తన సుశక్తితో ఎదిగారు నందమూరి కుటుంబం నుంచి వచ్చినప్పటికీ తన నాట్యంతో నటనతో ప్రత్యేకంగా థ్రిలర్ సినిమాతో ప్యారెండర్ రేంజ్కి వెళ్ళి రానున్న రోజుల్లో బాలీవుడ్ మరియు హాలీవుడ్ కూడా వెళ్ళిపోతున్నారు వాటర్ సినిమాతో మిగిలిన కల్కి సినిమాతో కూడా ఆయన ఉందని ప్రచురణ జరుగుతుంది దానికి మేము అభిమానులుగా నందమూరి అభిమానులుగా ముఖ్యంగా శ్రీకాకుళం నందమూరి అభిమానులు మేము చాలా సంతోషిస్తున్నాం అలాగే నందమూరి అభిమానులు క్యాలెండర్ రావడం జరిగింది ఈ రోజు మా టీమ్ సభ్యులతో కూడా దాన్ని రెండు చేసాం కిట్రాటర్ ప్రసాద్ గారు చేయడం అలానే కూడా ఒక సేవా కార్యక్రమం కూడా చేయడం జరిగింది ఆ ఒక పేదటి మహిళ ఉన్నారు పెద్దవిడ ఒక మాత్రం ఉన్నారు కుటుంబం గౌరవ లేరు ఆవిడ నిత్యవసరపులు చాలా ఇబ్బంది పడుతున్న విషయం తెలుసుకొని మా సేవా సంఘం తరపున రైస్ ప్యాకెట్ మరియు ఒక నెల రోజులు సరిపడే నిత్యవసరపున్ని అందించడం జరిగింది ఆ మూర్తి స్వామి గారు మాకు మీడియా ద్వారా మా ముందుకు ఈ విషయం తీసుకొచ్చారు అందుకనే ఈ శుభ పరిణామంలో క్యాలెండర్ ఓపెనింగ్లో రోజుకు ఈ మంచి కార్యక్రమం సేవా కార్యక్రమం మేము చేయడం జరిగింది అలాగే మేము గత పది సంవత్సరాలుగా శ్రీకాకుళం నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం తలసేమి పిల్లలు రక్తదానాలు చేస్తున్నాం అలానే ఒక పేద పిల్లలు చదివిస్తున్నాం అలాగే ఎవరైతే గర్భిస్తున్నారో వాళ్ళకి న్యూట్రిషన్ కూడా అందిస్తున్నాం ఎవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో వాళ్ళకి మెడిసిన్ అందిస్తున్నాం హాస్పిటల్ ట్రీట్మెంట్ కొరకు కానీ వైద్య సేవల కొరకు కానీ ఆపరేషన్ చొప్పుడు కానీ మేము సొంతంగా మా జీత బజ్యంలో డబ్బులు తీసి ఇరవై వేలు ఐదు ఇరవై వేలు యాభై వేల యాభై లక్షల రూపాయలు అయితే లక్ష రూపాయలు మా అభిమానులు కూడా ప్రతి నెల ఇంత అమౌంట్ అని మేము తీసుకుని దాచుకున్న అమౌంట్ మేము పేదవాళ్ళకి ఈ రోజు హెల్ప్ చేసి సహాయం చేస్తాం అలాగే ప్రభుత్వం ద్వారా కానీ కలెక్టర్ గారి ద్వారా కానీ వివిధ సేవా సంఘాల ద్వారా మేము ఎన్నో అత్యుత్తమ పురస్కారాలు అవార్డులు కూడా మేము అందుకుంటాం ఇంకా ముందు మా నందమూరి హీరోలు గర్వించాలను ఎగనైజ్ విధంగానే మేము నడుచుకుంటామని డిసిప్లి ఉండి ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు పేద ప్రజానికానికి చేస్తూ అందుబాటులో ఉంటామో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ జై ఎన్టీఆర్ జై మారయ్య జై నందపూరి